Jaganmohan Reddy గారు అధికారం నుండి దూరమైన తర్వాత చాలామంది అంటే చాలా సన్నిహితులు అనుకున్న వాళ్ళు, చాలా కీలకమైన బాధ్యతలు అధికారంలో ఉన్నప్పుడు నెరవేరే బాధ్యతలు ఏమంటారు టేకప్ చేసిన వాళ్ళు, అధికారాన్ని మంచిగా అనుభవించిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా పార్టీ మారి వేరే పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటే నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయ్యో ఇంత మంచిగా ఇచ్చి గౌరవించుకుంటే వీలుగానే వెళ్ళిపోతున్నారా, ఇంకా రాజకీయాల్లో నమ్మకానికి ఏమర్థం పర్థం ఉన్నాయి, రాజకీయాలంటే ఇంతేనా అని చెప్పి నిట్టూర్పు గురవుతుండడాన్ని కూడా మనం చూడొచ్చు. ఈ క్రమంలో గుంటూరు జిల్లాకు చెందినటువంటి మరో కీలకమైన నాయకురాలకి సంబంధించిన కుటుంబం అంటే వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జంప్ అయిపోవడానికి మొత్తం ముహూర్తాన్ని సెట్ చేసుకున్నారు అని చెప్పి సమాచారం అయితే అందుతూ ఉంది. అండ్ ఈరోజు రేపు కూడా విజయవాడలో కొందరు కీలక నాయకులను కలవబోతున్నారు అని, సో జనసేన పార్టీలోకి వాళ్ళు చేరబోతున్నారు అని ఈ సమాచారం. గుంటూరు జిల్లాకు చెందినటువంటి కీలకమైన నాయకురాలు, రాష్ట్రంలో అత్యంత పవర్ఫుల్ మంత్రిత్వ శాఖను కూడా చేపట్టారా ఆ మేడం. మంత్రివర్గ విస్తరణలో రాలేదు. ఆ తర్వాత మొన్న 2024 ఎన్నికల్లో కానీ ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాల్లో యాక్టివ్ లేరు, కానీ తన ఆరోగ్య రీత్యా యాక్టివ్గా లేరు అని జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి నేను రాజకీయాల్లో యాక్టివ్గా ఉండలేను, సో వాళ్ళ భర్త గారు రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారు అంటే వాళ్ళ భర్త గారికి కూడా పదవి ఇచ్చారు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. సరే మరి వాళ్ళ భర్త గారినే యాక్టివ్గా ఉండమన్నారు, ఆయన పని చేసుకోమని చెప్పి ఉన్నారు. ఈ క్రమంలో మరి వాళ్ళ అంటే ఆ మేడం యాక్టివ్గా ఉండకూడదు అనుకున్నారు రాజకీయాల్లో ఆరోగ్యరీత్యా, వాళ్ళ భర్త గారు తాను జనసేన పార్టీలోకి చేరబోతున్నారంట. బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో కూడా సమావేశమయ్యారు అని, జనసేన అధ్యక్షుడి అపాయింట్మెంట్ అడిగి ఉన్నారు అని, ఆ అపాయింట్మెంట్ దొరకగానే వెళ్ళి కలిసి ఇక జనసేన పార్టీలో చేరాలని చెప్పి దాదాపు ఒక నిర్ణయానికి వచ్చేసారని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఈ చర్చలు ఫైనలైజ్ చేసుకోవడం కోసం ఈరోజు రేపు అంటే విజయవాడలో కొందంటే ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన వాళ్ళని కలవబోతున్నారట. బహుశా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నట్లు వైసీపీలో నుంచి కొన్ని చేరికలు ఏమైనా కనుక ప్రోత్సహించి జనసేనను బలోపేతం చేస్తే ఏదైనా కనుక బాధ్యతలు ఇచ్చి గుర్తించి గౌరవిస్తామని చెప్పి ఏమైనా కనుక ప్రపోజల్ ఉందేమో మనకైతే తెలియదు. బట్ జనసేనలోకి కొందరినైతే తీసుకెళ్లే ప్రయత్నం ఇప్పుడు ఈ ఏమంటారు వైసీపీలో ఉన్నటువంటి ఈ కీలకమైన నేతలు అంటే మేడం గారి భర్త వీళ్ళ అనుచరులను ముఖ్యమైన నాయకులను కనుక పిలిపించి ఒకవేళ వస్తే వెళ్తే మాతో పాటు వస్తారా అని చెప్పి అడిగితే కొందరైతే మేము రాము అని కూడా చెప్పేశారట. మరి జనసేన పార్టీలో ఏం హామీ దక్కుతుందో, జనసేన పార్టీలో ఖచ్చితంగా వెళ్తారా, ఏం హామీ దక్కకపోతే మళ్ళీ ఏదన్నా వైసీపీలోనే కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంటుందా అన్న విషయం అయితే తెలియదు. గుంటూరు జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కాల్ చేసి అడిగారట. బట్ జనసేన వాళ్ళు ఎక్కువ అడుగుతూ ఉన్నారట రండి అని. మరి జనసేనలకు పోవడం అయితే దాదాపు గ్యారంటీ. రేపో మాపో వైసీపీకి రాజీనామా చేస్తారు, ఇంకేమైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఇదైతే ఫిక్స్ అని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. మేడం చాలా పవర్ఫుల్ మంత్రిత్వ శాఖ నిర్వహించారు. మంత్రివర్గ విస్తరణ రాలే, అప్పుడు కూడా మేడం గారు చాలా అసంతృప్తికి గురయ్యారు. అప్పుడే పార్టీ మారుతారు అని చెప్పి అనుకున్నారు, సరే అట్లే కంటిన్యూ అయ్యారు. మరి వాళ్ళను వాళ్ళ భర్త గారికి పదవి ఇచ్చారు. తర్వాత బాగానే వైసీపీ గుర్తించి గౌరవించింది అంటారు. మరి వాళ్ళు ఇంకేం ఎక్స్పెక్ట్ చేశారో, లేకపోతే ఇంకా వేరే పార్టీలో ఇంకేం ఆఫర్లు వస్తాయో తెలియదు. బట్ ఆల్మోస్ట్ వాళ్ళు వైసీపీని వీడడం మాత్రం గ్యారంటీ అని అయితే చెబుతూ ఉన్నారు.